కృతజ్ఞత విజయం యొక్క మూలం. మిత్రులారా, ఈ రోజు మనం ఒక గొప్ప సందేశాన్ని చూస్తున్నాం. చిత్రంలో ఒక వ్యక్తి తన లక్ష్యం వైపు నడుస్తుండగా అనేక చేతులు అతన్ని పైకి లేవనెత్తుతున్నాయి మరియు మీ లక్ష్యాలను సాధించడంలో సహాయపడిన వారిని ఎప్పుడూ మర్చిపోవద్దు అనే సందేశం మనలో కృతజ్ఞతను రగిలిస్తుంది. ఈ చిత్రం మనకు ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పుతుంది. మన విజయంలో సహాయపడిన వారిని ఎప్పటికీ మర్చిపోకూడదు. మన విజయం వెనుక అనేక చేతులు ఉంటాయి. చిత్రంలోని వ్యక్తి తన లక్ష్యం వైపు నడుస్తున్నాడు, కాని అతన్ని పైకి లేవనెత్తుతున్న అనేక చేతులు మనకు కనిపిస్తున్నాయి. అలాగే మన జీవితంలో కూడా మన తల్లిదండ్రులు, గురువులు, స్నేహితులు, సహోద్యోగులు ఇలా అనేకమంది మన విజయంలో భాగస్వాములవుతారు. వారి సహాయం, వారి ప్రోత్సాహం లేకుండా మనం ఈ స్థాయికి చేరుకోలేము. వారి కృషిని, వారి మద్దతును మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. కృతజ్ఞత అనేది మనలోని గొప్ప లక్షణం. చిత్రంలోని సందేశం మనకు ఒక సత్యాన్ని చెబుతోంది. మన లక్ష్యాలను సాధించడంలో సహాయపడిన వారిని మర్చిపోవడం అనేది మన విజయాన్ని అసంపూర్ణం చేస్తుంది. మన తల్లిదండ్రులు మనకు ఇచ్చిన ప్రోత్సాహం, గురువులు నేర్పిన పాఠాలు, స్నేహితులు అందించిన మద్దతు, ఇవన్నీ మన విజయంలో కీలక పాత్ర పోషిస్తాయి. వారందరికీ కృతజ్ఞత చెప్పడం, వారిని గౌరవించడం మన బాధ్యత. మన విజయాన్ని వారితో పంచుకోవాలి. చిత్రంలోని వ్యక్తి ఒక్కడే లక్ష్యం వైపు నడవడం లేదు, అనేక చేతులు అతన్ని పైకి లేవనెత్తుతున్నాయి. అలాగే మనం విజయం సాధించినప్పుడు ఆ ఆనందాన్ని మనకు సహాయపడిన వారితో పంచుకోవాలి. వారి మద్దతును గుర్తుచేసుకుని వారికి ధన్యవాదాలు చెప్పడం ద్వారా మనం మన విజయాన్ని మరింత అర్థవంతం చేసుకోవచ్చు. ఈ కృతజ్ఞత మన సంబంధాలను బలపరుస్తుంది, మన జీవితంలో సానుకూలతను నింపుతుంది. మిత్రులారా, మన జీవితంలో కృతజ్ఞతను పాటిద్దాం. చిత్రంలోని మీ లక్ష్యాలను సాధించడంలో సహాయపడిన వారిని ఎప్పుడూ మర్చిపోవద్దు అనే సందేశాన్ని గుండెల్లో దాచుకుని మనకు మద్దతుగా నిలిచిన వారిని ఎప్పుడూ గుర్తుంచుకుందాం.
వారికి కృతజ్ఞత చెప్పడం, వారిని గౌరవించడం మన విజయాన్ని మరింత అందంగా మారుస్తుంది. మన జీవితంలో వారి పాత్రను అభినందిద్దాం, వారితో మన ఆనందాన్ని పంచుకుందాం. చివరిగా, జీవితంలో నిజమైన విజయం కృతజ్ఞతలోనే ఉంది. మన లక్ష్యాలను సాధించడంలో సహాయపడిన వారిని గుర్తుంచుకోవడం, వారికి ధన్యవాదాలు చెప్పడం మనలోని మానవత్వాన్ని, వినయాన్ని పెంచుతుంది. ఈ కృతజ్ఞత మన సంబంధాలను బలపరుస్తుంది, మన జీవితాన్ని సంతోషంతో నింపుతుంది. నమ్మకంతో, కృతజ్ఞతతో ముందుకు సాగండి. మీ విజయం నిజంగా అర్థవంతంగా మారుతుంది.